జమిలీ ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడం ఎంపీ లక్ష్మణ్ ఒకేసారి ఎన్నికలు జరగడంతో ప్రజా సంపద దుర్వినియోగం కాదన్నారు ఎన్నికల కోడుతో అభివృద్ధి పనులకు కూడా పదే పదే ఆటంకం కలగదని తెలిపారు జమిలీ ఎన్నికలకు అన్ని పార్టీలు మద్దతు పలకాలని ఎంపీ లక్ష్మణ్ కోరారు నేను హృదయపూర్వకంగా మోదీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు శుభాకాంక్షలు ఇది జమిలీ ఎన్నికలు అనేది స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై నుంచి అరవై ఏడు వరకు నిర్విరామంగా ఈ జమిలీ ఎన్నికలు జరిగినప్పటికీ పార్లమెంటు అసెంబ్లీ స్థానిక సంస్థలు ఆనాడు ఇందిరాగాంధీ గారు రాజకీయ అవసరాల కోసం ముందస్తుగా ఒక సంవత్సరం ఎన్నికలు పోవడం వల్ల ఆ క్రమం తప్పిపోయింది ఆ తర్వాత మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ విపక్ష ప్రభుత్వాలను రద్దు చేయడము విచక్షణ రహితంగా ఇష్టానుసారంగా ఎన్నికలు ఎప్పుడు పడితే అప్పుడు ఎన్నికలు జరగడం వల్ల ఇవాళ ప్రభుత్వం యొక్క ఆదాయం నష్టపోవడమే కాకుండా వేల కోట్లు ప్రజలు కట్టిన పనులు దుర్వినియోగం కావడమే కాకుండా ఎన్నికల కోడి పేరు మీద అభివృద్ధి పనులు పేదల సంక్షేమ పథకాలు కూడా కుంటుపడిపోతా ఉన్నాయి పైపించు లక్షలాది మంది ఈ యొక్క ఎన్నికల ఏర్పాట్లు కావాల్సిన యంత్రాంగము సిబ్బంది కూడా కేవలం ఎన్నికల డ్యూటీలు చేయడం వరకే పరిమితం అయిపోతున్నారు